హాయ్ హాయ్ అండి. కార్తీక మాసం కదా, అలా బయటకు వెళ్ళొద్దామా? ఎక్కడికి వెళదాం? సాయం సంధ్యా సమయం. అదిగో స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళొద్దాం. ఇదిగో చుట్టూ చూడండి, ఎంత అద్భుతంగా నిర్మిస్తున్నారో ఈ దేవాలయాన్ని. యాదగిరిగుట్ట వారే ఈ దేవాలయాన్ని కూడా నిర్మించారట. ఇంకా నిర్మించాల్సింది చాలా ఉందిట. అదిగో పని చేస్తూ ఉన్నారు. చుట్టూ ఉన్న విగ్రహాలు చాలా అందంగా చెక్కబడి ఉన్నాయండి. మేమైతే సాయం సంధ్యా సమయం అసుర సంధ్య వేళ వెళ్ళాం. చూసారా, సాయంత్రం 5 నుంచి 5:30 మధ్యలో వెళ్ళినట్లయితే ఇక్కడి వాతావరణం అత్యద్భుతంగా ఉంటుందని తెలిసి ఈ టైంలో వచ్చాం. అలాగే దీపాలు వెలిగించిన తరువాత, అంటే లైట్లు వేసిన తరువాత ఆ లైటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీవారి పాదాలు చూసారా, దండం పెట్టుకోండి మీరంతా కూడా. ఇక్కడి నుంచి కాలిదారిన అలిపిరి నుంచి వెళితే ఎలా ఉంటుందో అదే ఫీల్ వస్తుందండి. చూసారా, అలాగే ఉంది ఇక్కడ. పైన గోవిందనామాలు చెక్కబడి ఉన్నాయి, కింద కాలినడకన ఎంతో దూరం ఉండదు, ఎవరైనా వెళ్ళొచ్చు. సుమారుగా ఒక 100 మెట్లు ఉంటాయి అంతే. అవి కూడా చాలా ఈజీగా ఉంటాయి. పైకి వెళ్ళినట్లయితే అక్కడి నుంచి లోపల దేవాలయ ప్రాంగణం అన్నమాట ఇదంతా కూడా. గర్భగుడిలోకి వెళ్ళడానికి ముందు ఇక్కడి వరకు సెల్ ఫోన్లు అనుమతిస్తారు. ఇక నుంచి సెల్ ఫోన్లు అనుమతించబడవు. ఇవి ఓ పక్కన సెల్ ఫోన్ దానిలో పెట్టేసేసి మేము లోపలికి వెళ్ళామన్నమాట. ఇదిగో ఈ చుట్టూ చూసాం, ఇదంతా కూడా జనాలు వచ్చే రూట్ అన్నమాట. ఇక్కడి నుంచి ఇదిగో ఈ కౌంటర్లో సెల్ ఫోన్లు అప్పచెప్పేసి ఇక్కడి నుంచి దర్శనానికి వెళ్ళిపోయినాం మేము. 50 రూపాయల టికెట్ తీసుకున్నట్లయితే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, పెద్ద రష్ లేదు. అంటే కార్తీక మాసమైనా కూడా ఇది వారం మధ్యలో అవడం వలనో ఏమో తెలియదు కానీ అంత రష్ ఉంది. కానీ 50 రూపాయలు టికెట్ తీసుకోవడం వలన చాలా త్వరగా వెళ్ళిపోయాం. అదే సోమవారం ఏకాదశి అయితే ఇంకా విపరీతమైన రష్ ఉండి ఉండొచ్చు. చూసారా, ప్రాంగణమంతా లైట్లు వేసిన తర్వాత ఎంత అద్భుతంగా కనిపిస్తోందో. ప్రశాంతమైన వాతావరణం, ఎటువంటి సౌండ్ పొల్యూషన్ కానీ డస్ట్ పొల్యూషన్ కానీ ఎటువంటి పొల్యూషన్ అక్కడ లేదండి. చాలా ప్రశాంతంగా ఉన్న వాతావరణం అది. ఇలాంటి వాతావరణంలో విష్ణుమూర్తి దర్శనం అద్భుతంగా అనిపించింది. అందులో కార్తీక మాసం. ఇక చెప్పేదేముంది. చూసారా, వీళ్ళంతా ఎటువంటి టికెట్టు తీసుకోలేదు, స్పెషల్ టికెట్ తీసుకోకుండా క్యూలో వెళుతున్నారు. ఇలా ఎక్కడికక్కడ విగ్రహాలు పెట్టి ఉన్నాయి. రథం చూసారా, స్వామివారిని ఊరేగించేటువంటి రథం ఇక్కడ ఓ పక్కన పెట్టి ఉంది.
పర్వపు దినాలలో స్వామివారిని ఈ రథం మీదనే ఊరేగిస్తారనుకుంటా. మాడవీధులు కూడా ఉన్నాయండి ఇక్కడ. నాలుగు వైపులా నాలుగు మాడవీధులున్నాయి. ఈ వీధుల్లో ఈ రథం మీద స్వామివారి ఉత్సవమూర్తులను పెట్టి ఊరేగిస్తారుట. చుట్టూ గోవిందనామాలు చెక్కబడి ఉన్నాయి చూసారా? గోవిందనామాలలో చిన్న మార్పు కూడా ఉంది, గమనించండి. స్వర్ణగిరీశ గోవింద, యాదాద్రి తిరుమల గోవింద అట. పైనంతా మామూలే, దుష్ట సంహరణ గోవింద ఇవన్నీ మామూలుగానే ఉన్నాయి. కింద మార్చబడి ఉంది. అంటే ఈ దేవాలయం యాదగిరి గుట్టవారిచే నిర్మించబడింది కాబట్టి యాదగిరి తిరుమల వాస అని రాసినట్లున్నారు. చూసారా? చుట్టూ వాతావరణం అంతా గమనించండి. ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇది కళ్యాణ మండపం. చూసారా? అంతా తిరుపతిలో ఆలయాన్ని చూస్తున్న ఫీలింగ్ అనిపించడం లేదు? నాకైతే అలాగే అనిపించిందండి. మేము యాక్చువల్గా తిరుపతి వెళదామనుకున్నాము, కుదరలేదు. కానీ తిరుపతి వెళ్ళొచ్చినంత హ్యాపీగా అనిపిస్తోంది ఇక్కడ ఈ దేవాలయానికి వెళ్ళి రావడం వలన. అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడకొచ్చి ఒక 2-3 గంటల్లో ఈ స్వామివారిని దర్శించుకుని హైదరాబాద్ చేరుకోవచ్చు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద. చూసారా అమ్మవారి గర్భగుడిని? ఇక్కడి నుంచి ఓ పక్కకెళ్ళినట్లయితే గజరాజు, ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే గోమాతలు దూడతో సహా. నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద. చూసారా, ఇవి విగ్రహాల్లా ఉన్నాయా? నిజమైన గజరాజు, నిజమైన ఆవుదూడల్లా లేవు. ఎంత అద్భుతమైన వాతావరణం! సాయం సంధ్యా సమయం, చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం, ఎంత ఆరోగ్యకరమైన వాతావరణం ఇది. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. సహస్ర దీపాలంకరణ మండపం ఉందండి. ఇదిగో ఇదే అది. అక్కడకు మనం మళ్ళీ వద్దాం, ఎందుకంటే దీపాలు వెలిగించే సమయం ఇంకా కాలేదు కాబట్టి వెలిగించేటప్పుడు తప్పకుండా అక్కడికి వద్దాం. ఈ లోపల గుడి చుట్టూ చూసొద్దామా? పదండి.
నవనీత చోరా గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహరణ గోవింద. ఇక్కడ హనుమంతుడున్నాడు చూసారా? పైకి చూస్తే చాలా పైన ఇలా తల ఎత్తి చూడాలి. హనుమంతుల వారిని అంత పైన కూర్చోబెట్టారు ఎందుకో. ఆ పక్కన ఇంకా పనులు అవుతున్నాయి చూసారా? గమనించండి ఒక్కసారి. ఇంకా నిర్మాణ పనులు పూర్తి కాలేదు. హనుమంతుడు దర్శనం చేసుకోవచ్చు అందరూ కూడా. ఘంటా మండపం, పెద్ద ఘంట చూసారా? ఇది ఈ ఘంటా నినాదం విన్నట్లయితే చాలా మంచి జరుగుతుందటండి. అది కాకపోతే అన్ని వేళలా కరెక్ట్ కాదని ఇలా కట్టేసి ఉంచారు. శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారక గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద. బాగుంది కదా? పైనుంచి చూడండి, హైవే కనిపిస్తోంది ఆ దూరంలో, చాలా దూరంలో కనిపిస్తోంది. చాలా అంటే 3 కిలోమీటర్స్ దూరంలో హైవే కనిపిస్తోంది. చూసారా టెంపుల్? గోల్డెన్ టెంపుల్, బంగారంతో చెక్కబడి ఉందా అనిపించేలా ఉంది చూడటానికి. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఈ వీడియో కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా చాలా ఉన్నాయి చూడటానికి. తప్పకుండా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా వివరంగా పోస్ట్ చేస్తాను. ఓకే, అందాక సెలవు.